హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు రాత్రి నిద్రపోతూ నిద్రలోనే మీ కడుపును శుభ్రం చేసుకుని మీ శరీరంలో ఉన్నటువంటి డెబ్బై శాతం అనారోగ్య సమస్యలను ఖతం చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇకపోతే ఈ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. అదేంటంటే మన శరీరానికి కావలసిన శక్తి, బలం అంతా కూడా మన పొట్ట ద్వారానే లభిస్తుందనే విషయం. కావున మనం మన పొట్టను, పేగులను కనుక శుభ్రంగా ఉంచుకున్నట్లయితే అది మనం పడుకున్నప్పుడు కానీ లేదా మెలకువగా ఉన్నప్పుడు కానీ ఈ రెమెడీని యూజ్ చేసినట్లయితే మీ పొట్టలో మరియు ప్రేగుల్లో ఉన్న చెడు అంతా కూడా శుభ్రమైపోతుంది. అలాగే మీ పొట్ట మొదలుకొని శరీరం అంతా కూడా సర్క్యులేషన్ బాగా సజావుగా జరుగుతుంది. అప్పుడు అనేక రకాలైన వ్యాధులు అనగా high B P, sugar, cholesterol increase అవ్వటం, బ్లడ్ సర్క్యులేషన్ కాకుండా నరాలు బ్లాక్ అవ్వటం, joint pains, skin allergy, sugar three hundred వరకు వెళ్లటం, అలాగే ఈ వ్యాధులన్నింటికీ మీరు ఎన్నో ఏళ్లుగా టాబ్లెట్స్, మెడిసిన్స్ యూజ్ చేస్తున్నట్లయితే కనుక ఇప్పుడు మనం చెప్పుకునే విధానంలో చూసినప్పుడు మీ పొట్టను రియాక్టివేట్ చేసి ప్రేగులను యాక్టివేట్ చేసి ఆ మందులను మీరు పూర్తిగా మానేయటానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇకపోతే మీరు మీ ఇంట్లో ఉన్న పెద్దల ద్వారా కానీ లేక ఎవరైనా ఆయుర్వేద నిపుణులను కలిసినప్పుడు కానీ మీకు ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు దానికి చికిత్స మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ముందు వారు ఏం చేస్తారంటే మీ పొట్టను శుభ్రం చేసుకోటానికి, ప్రేగులను శుభ్రం చేసుకోటానికి మెడిసిన్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయుర్వేద నిపుణులకు చికిత్స మొదలు పెట్టే ముందు పొట్టను శుభ్రం చేయాలనే విషయం వారికి బాగా తెలుసు. ఎందుకంటే మన పొట్టలో ఎప్పటినుంచో విష వ్యర్థ పదార్థాలు పేరుకుపోయి ఉండటం వల్ల ఆ విష వ్యర్థాలు శుభ్రం అవ్వనంత వరకు ఎలాంటి మందులు వాడినా అవి మీ శరీరంలో సరైన విధంగా పనిచేయవు. అవి ఖరీదైన మందైనా సరే లేదా తక్కువ ధర మందులైనా సరే. అందుకే ఎప్పటి వరకైతే మీ పొట్టలో పేరుకుపోయిన విష వ్యర్థాలను పూర్తిగా బయటకు పంపించనంత వరకు మీరు ఎన్ని ఖరీదైన మందులు వాడినా సరే ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాని ఒకవేళ మీరు పొట్టను శుభ్రం చేసుకుని, ప్రేగులను శుభ్రం చేసుకుని లోపల దాగి ఉన్న మలినాలను బయటకు తీసివేసినట్లయితే ఎలాంటి మందులు లేకుండానే B P, sugar, thyroid, cholesterol ఇలా లెక్కలేనన్ని వ్యాధులు, దాదాపు రెండు వందల రకాల వ్యాధులను పర్మనెంట్గా బాగు చేసుకోవచ్చు మనం. కాబట్టి ఫ్రెండ్స్, మన పొట్టను, పొట్టలోని ప్రేగులను ఈ చిట్కా ద్వారా ఎలా శుభ్రం చేసుకోవాలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ ఒక్క లైక్ మాకు మరిన్ని ఇలాంటి వీడియోలు చేయటానికి మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. కావున ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక ఈ రెమెడీ కోసం ముందుగా మనం తీసుకోవాల్సింది ఒకటి సోంపును, రెండవది వామును. ఈ చిట్కా ద్వారా మనకు ఎలాంటి లాభం కలుగుతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే చాలా మంది వారి ప్రేగులు చెడిపోయాయని అందుకే సరైన విధంగా శుభ్రం అవ్వటం లేదని అనుకుంటారు. నిజానికి ఏదో ఒక కారణం చేతనే అది బాగు కావటం లేదు. ఇందులో అన్నింటికంటే ముందు వచ్చే మొదటి కారణం మీ పొట్టలో క్రిములు ఉండటం. ఇది చాలా పెద్ద కారణం మీ పేగులు శుభ్రం అవ్వకపోవటానికి.
కావున ఈ రెమెడీని అనగా సోంపు మరియు వాము కలిపి తీసుకున్నట్లయితే మీ డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, అనగా మీ జీర్ణశక్తి పనితీరు మెరుగవుతుంది. దీనివల్ల మీరు ఏది తిన్నా ఏది తాగినా అదంతా కూడా బాగా డైజెషన్ అవుతుంది. అలాగే మీకు పుల్లటి తేన్పులు రావటం, ఎసిడిటీ రావటం ఇలాంటి సమస్యలన్నీ కూడా క్లియర్ అవుతాయి. అన్నింటికంటే మంచి విషయం ఏంటంటే మీ పొట్టలో ఎంజైమ్స్ ఉత్పన్నమవుతాయి. ఎప్పుడైతే ఎంజైమ్స్ యొక్క ఉత్పత్తి మొదలవుతుందో అప్పుడు డైజెషన్ కూడా బాగా జరుగుతుంది. అలాగే మలబద్ధకం వల్ల పొట్ట సరిగ్గా శుభ్రం అవ్వని కారణంగా పొట్ట పెరిగి పొట్ట వేలాడే సమస్య ఏదైతే ఉందో అది పూర్తిగా నయమవుతుంది. అలాగే ఈ రెమెడీని యూజ్ చేసిన చాలా మందికి వారి కడుపు నొప్పి వెంటనే తగ్గి మంచి ఉపశమనం లభించింది. అంతేకాదు, ఈ రెమెడీని యూజ్ చేసిన మొదటి రోజు నుంచి దీని ప్రభావాన్ని చూపెడుతుంది. ఇక ఏ ఏ రోగాలకు ఈ రెమెడీ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవటానికి ముందు దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఓసారి చూద్దాం. ముఖ్యంగా హై బీపీ సమస్య ఉన్నవారికి మందులు వాడాల్సిన అవసరం ఉండదు. ఎవరి బీపీ అయితే హై లెవెల్లో ఉంటుందో, అనగా one fifty, one eighty, two hundred వరకు పెరిగిపోతుందో, అలాగే ఎవరి షుగర్ లెవెల్ అయితే two hundred, two fifty, three hundred వరకు పెరిగిపోతుందో అలాంటి వారి షుగర్ లెవెల్ మొదటి రోజు నుంచే నార్మల్కి రావటం స్టార్ట్ అవుతుంది. అలాగే ఎవరిలో అయితే కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోతుందో మరియు వారు టెస్ట్ చేయించడం ద్వారా వారి నరాల్లో సెవెంటీ పర్సెంట్ బ్లాకేజ్ ఉందని తెలిసినా అది కూడా క్లియర్ అవుతుంది. అంతేకాదు, మీ కడుపులో ఉన్న gas trouble problem, acidity problem మొత్తం నయమవుతుంది. మీ థైరాయిడ్ ప్రాబ్లం కూడా నయమవుతుంది. ఫ్రెండ్స్, ఒకసారి దీన్ని తిరిగి చూసినట్లయితే thyroid, acidity, gas, high B P, sugar, దీంతో పాటు కొలెస్ట్రాల్ పెరగటం వల్ల మలబద్ధకం స్టార్ట్ అవుతుందో, కడుపులో విష వ్యర్థాలు పేరుకుపోతాయో, మీరు ఉదయం లేవగానే మీ పేగులు సరిగ్గా శుభ్రం అవ్వవో, అలాగే కొంతమందికి మోషన్ రావటం కోసం టీ తాగవలసి వస్తుంది. సిగరెట్ బీడీ అలవాటు ఉంటే సిగరెట్ బీడీ తాగవలసి వస్తుంది మోషన్ ఫ్రీగా అవ్వటం కోసం. కానీ ఇన్ని బాధలు పడకుండా ఈ చిట్కాను ఎలా ఉపయోగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందుకోసం అర టీ స్పూన్ సోంపు గింజలను తీసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ వామును కూడా తీసుకోవాలి. తర్వాత దాదాపు ఒక గ్లాస్ నిండా వాటర్ని తీసుకుని ఇందులో ఈ రెండింటినీ వేసి ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు బాగా మరిగించాలి. ఇందులో సగం గ్లాస్ వాటర్ మిగిలేంత వరకు బాగా మరిగించి ఆ వాటర్ని రాత్రి భోజనం చేసిన తర్వాత మీరు రెగ్యులర్గా టీని ఎలా తాగుతారో అలా దీన్ని మెల్లిమెల్లిగా సిప్ చేస్తూ టీ తాగినట్లుగా తాగాలి. అలాగే వీటితో పాటు అంజీర్ని కూడా తీసుకోవాలి. ఈ అంజీర్లో అనేక రకాలైన vitamins, minerals, iron, zinc, magnesium ఉంటాయి. ఇందులో సెలీనియం కూడా ఉంటుంది. విటమిన్ బి కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది మన పేగులకు కావలసిన ఒక ముఖ్యమైన పౌష్టిక ఆహారం. ఎప్పుడైతే ఇవి మనకు తక్కువ అవుతాయో అప్పుడు పేగుల్లో దుర్గంధం పెరిగిపోవటం జరుగుతుంది, పేగులు చెడిపోవటం జరుగుతుంది. అయితే ఇందులో ఫైబర్ కూడా ఉండటం వల్ల ఈ చిట్కాను మనం కంటిన్యూగా యూజ్ చేసినట్లయితే పొట్ట మరియు ప్రేగులలో పేరుకుపోయిన దుర్గంధం అంతా కూడా క్లీన్ అవుతుంది. అలాగే పొట్టలో అతుక్కునిపోయిన మలం అంతా కూడా బయటకు వచ్చేస్తుంది.
దీంతో పాటు రక్తహీనత సమస్య కూడా దూరమవుతుంది. విటమిన్ బి లోపం దూరమవుతుంది. అలాగే ఎవరికైతే కాల్షియం తక్కువ ఉండి విటమిన్ డి లోపం వల్ల joint paints ఉంటాయో, ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉంటుందో, అలాగే ఎవరికైతే హెయిర్ ఫాల్, స్కిన్ ఎలర్జీ లాంటి సమస్యలు ఉండి వయసులో పెద్దవారిలాగా కనిపిస్తారో అలాంటి వారి సమస్యలు కూడా నయమవుతాయి. కావున ఒక అంజీర్ డ్రై ఫ్రూట్ ని తీసుకుని ఒక చిన్న కప్పులో ఐదు నుంచి ఏడు గంటల పాటు నానబెట్టి ఉంచాలి. తర్వాత వేడి నీళ్లలో అంజీర్ డ్రై ఫ్రూట్ను మెత్తగా రుబ్బాలి, అంటే స్మాష్ చేయాలి. అందులోనే దాన్ని పేస్ట్ లాగా చేసేయాలి. తర్వాత దీన్ని రాత్రి సమయంలో పడుకునేటప్పుడు తాగేయాలి. లేదా దీన్ని గోరువెచ్చని నీటితో కలిపి చప్పరించి తిన్నా పర్వాలేదు. ఇలా చేయటం వల్ల ఒకటి రెండు రోజుల్లోనే మీ పొట్టలో ఉన్న దుర్గంధం, మలినం అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అలాగే ఈ రెమెడీని మీరు ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు కంటిన్యూగా యూజ్ చేసినట్లయితే మీ పేగులు శుభ్రం అవ్వటమే కాకుండా మీ ముఖం కూడా ఫెయిర్గా తయారవుతుంది. మీ వెంట్రుకలు కూడా ఫ్రెష్గా ఆరోగ్యంగా ఉంటాయి. రక్తం కూడా శుద్ధి అవుతుంది. అలాగే వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్న వ్యాధులన్నీ కూడా త్వరగా నయమవుతాయి. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి హోమ్ రెమెడీస్ ఇంకా మా ఛానల్లో చాలా ఉన్నాయి. వాటిని కూడా వెంటనే చూసి.